See you శరణ్య నీతో కాపురం చేయనంటుంది రేపే లాయర్ని పిలిపించి విడాకుల ప్రొసీజర్ స్టార్ట్ చేపిస్తాను అని రాజేశ్వరరావు కుటుంబ సభ్యులందరి సమక్షంలో దర్శన్కి చెప్తూ ఉంటాడు బావగారు మాకొక్క రెండు నిమిషాలు సమయం ఇవ్వండి మా అమ్మాయితో మాట్లాడతాము మీ కాళ్ళు పట్టుకుంటాము మీరు అలాంటి నిర్ణయం తీసుకోకండి అని విశ్వనాథం రాజేశ్వరరావుని బ్రతిమలాడతాడు ఇక రాజేశ్వరరావు ఏం మాట్లాడకపోవడంతో విశ్వనాథం గీత శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్తారు అమ్మ శరణ్య ఏంటమ్మా ఆ పిచ్చి మాటలు దర్శన్ మారిపోయాడు అలాంటప్పుడు దర్శన్తో కలిసి కాపురం చేయనంటావేంటమ్మా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు వెళ్ళి వాళ్ళకు క్షమాపణ చెప్పమ్మా లేకపోతే వాళ్ళు నీకు విడాకులు ఇస్తామంటున్నారు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు విడాకులు ఇస్తామంటున్నారా అయితే విడాకుల మీద సంతకం పెట్టడానికి నేను కూడా రెడీగా ఉన్నాను అని చెప్పి శరణ్య విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటుంది శరణ్య నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని గీత శరణ్య చంపపై లాగి పెట్టి ఒక్కటిస్తుంది ప్లీజ్ మీకు దండం పెడతాను బలవంతంగా నాతో ఆయనతో కాపురం చేపించాలని చూస్తే కనుక నేను చచ్చిపోతాను అని శరణ్య విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటుంది ఇక విశ్వనాథం గీత ఏడ్చుకుంటూ ఆనంద భైరవి వాళ్ళు హాల్లో ఉంటే అక్కడికి వస్తారు ఏమన్నది శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది దర్శన్తో కాపురం అంటుంది అని చెప్పి విశ్వనాథం ఆనంద భైరవికి చెప్తూ ఉంటే ఆనంద భైరవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి